ఉమ్మడి గుంటూరు, కృష్ణా అలాగే ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. ప్రధానంగా పోటీ టీడీపీ, పీడీఎఫ్ అభ్యర్థుల మధ్యనే ఉన్నదని పరిశ పరిశీలకులు భావిస్తున్నారు. ఉభయ గోదావరి జిల్లా నుంచి పేరాబత్తుల రాజశేఖరం టీడీపీ, డివి రాఘవులు పీడీఎఫ్ తలపడుతున్నారు. అలాగే కృష్ణ కృష్ణా గుంటూరు జిల్లాల నుంచి Alapati Rajendra Prasad T D P sitting M L C P D F తరఫున నువ్వా నేనా అనే స్థాయిలో పోటీ పడుతున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారి కుమారుడి మీద మంగళగిరిలో దౌర్జన్యం జరిగిందని కూడా వార్తలు వచ్చాయి. ప్రధాన ప్రతిపక్షం వైసీపీ బరి నుంచి తప్పుకోవడంతో పోటీ రసవత్తరంగా మారింది. ఎన్నికలు సజావుగా సాగితే రెండు చోట్ల టీడీపీ గెలుపు కొంచెం కష్టం అవుతుందని పరిశీలకులు భావిస్తున్నారు. అయితే ఘటనా ఘటన సమర్థులు టీడీపీలో చాలామందే ఉన్నారు. అలాగే కులం ప్రాధాన్యత వహించడం వల్ల టీడీపీ గెలుపొందిన ఆశ్చర్యపోని అవసరం లేదు. అయితే ముందంజలో పీడీఎఫ్ ఉంది, ఆత్మరక్షణలో టీడీపీ కూటమి ఉంది. యథేచ్ఛగా ప్రలోభాలు, బెదిరింపులు, కోర్టు ఉల్లంఘనలు జరుగుతున్నాయి. అధికార గణాలు ఎవరికి అధికారంలో ఉండేవారికి మొగ్గు మొగ్గు చూపుతున్నారన్న ప్రచా పరిశ ప్రచారం కూడా జరుగుతుంది. పోలింగ్ జరుగుతున్న పోలింగ్ జరిగిన మూడు ఎమ్మెల్సీ నియోజకవర్గాల్లో పీడీఎఫ్ అభ్యర్థుల పట్ల సానుకూలత వ్యక్తమవుతుందని కొన్ని పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. తమ తరపున ప్రశ్నించే గళం విప్పే పీడీఎఫ్ అభ్యర్థులకు మద్దతు ఇవ్వాలన్న ఆకాంక్షను ఉద్యోగులు, కార్మికులు, విద్యార్థి యువత వెలిబుచ్చుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగులు ఉపాధ్యాయులు, కార్మికుల్లో టీడీపీ కూటమి ప్రభుత్వం పట్ల అసంతృప్తి వ్యక్తమవుతోందన్న ప్రచారం కూడా సాగుతోంది. అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలైనా వారికి సంబంధించిన ఒక్క హామీని నెరవేర్చకపోవటమే అందుకు కారణంగా చెబుతున్నారు. సిపిఎస్ రద్దును టీచర్లు, ఉద్యోగులు కోరుతుండగా వేరే ఏదో ఆలోచిస్తున్నామంటూ ప్రభుత్వం ధోరణి మభ్యపెట్టేదిగా ఉంది. డిఏ బకాయిలు అలాగే ఉన్నాయి. పీఆర్సీపై ఎలాంటి ప్రకటన లేదు. టీచర్ల కంటిపై కునుకు లేకుండా చేస్తున్న వివిధ రకాల యాప్లను రద్దు చేస్తామన్న హామీ అలాగే ఉంది. అంటే ఇవి నిజంగా టీచర్లను పనిచేయమనే యాప్లు అయి ఉంటాయి. గిరిజన ప్రాంతాల్లో గిరిజనులకే ఉద్యోగాలు ఇచ్చేందుకు ఉద్దేశించిన జీవో మూడు పునరుద్ధరణ జరగలేదు. గ్రామ వార్డు సచివాలయాలు రేషనలైజేషన్ వాటిలో పనిచేస్తున్న ఉద్యోగుల మెడపై మెడపై కత్తి వేలాడుతోంది. కాంట్రాక్ట్ అవుట్సోర్స్కు సంబంధించిన ఆప్కాస్ ఎత్తివేసే ప్రతిపాదన ఉద్యోగుల ఆగ్రహం కలిగిస్తున్నది. సిబ్బంది కొరత వలన ప్రభుత్వ విభాగాల్లో సిబ్బందిపై పనిభారం ఎక్కువైందని చెబుతున్నారు. ప్రభుత్వం తొలి సంతకం మెగా డి డిఎస్పి డిఎస్సిపై సర్కారు ఫీట్లు ఉద్యోగులను అయోమయంలో పడేశాయి. గ్రూప్ టూ పరీక్ష సందర్భంగా ఏర్పడిన గందరగోళం అంతా ఇంతా కాదు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ రంగం రంగంలో దిగి పరీక్ష వాయిదా వేయించానని ముఖ్యమంత్రి లోకేష్ను సైతం సోషల్ మీడియాలోకి లాగారు. ఇది గ్రూప్ టూ అభ్యర్థుల్లో కలకలానికి కారణమైంది.
నిరుద్యోగ భృతి హామీపై స్పష్టత లేదు. ప్రత్యేక హోదా వస్తే యువతకు ఉద్యోగాలు వస్తాయని ఆశపెట్టి అప్పుడు మౌనంగా ఉండటం పట్ల కూటమి ప్రభుత్వంపై యువతలో అసహనం వ్యక్తమవుతోంది. అలాగే కూటమిలో అనైక్యత ఛాయలు కూడా కనిపిస్తున్నాయి. అధికార కూటమి పార్టీల మధ్య ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనైక్యత కనిపిస్తుంది. కొన్ని చోట్ల ఒక పార్టీకి ఒకరికి మద్దతు ఇస్తే మరో పార్టీ ఇంకొకరికి బలపరిచే ఉదంతాలు నెలకొన్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాలో టీచర్స్ నియోజకవర్గంలో ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న అభ్యర్థికి బీజేపీ మద్దతు ఇస్తోంది. అక్కడ వేరొకరికి టీడీపీ జైకొట్టింది. ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు పట్టభద్రుల స్థానాల్లో కూడా ఇలాంటివే కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల కూటమి పార్టీల మధ్య తగాదాలే కాదు, టీడీపీలో స్థానికంగా ఉన్న ముఠాలు అధిష్టాన వర్గం బలపరిచి నిలబెట్టిన అభ్యర్థులను విజయం కోసం పనిచేయటం లేదు, మౌనంగా ఉండిపోయాయి. ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్య నేతలు వచ్చిన సందర్భాల్లో క్షేత్రస్థాయిలో దూరంగా ఉంటున్నారు కార్యకర్తలు. కొన్ని అలాగే ఎన్నికల సమయంలో అధికార దుర్వినియోగానికి, ప్రలోభాలకు, కోర్టు ఉల్లంఘనలకు కూటమి అభ్యర్థులు ఒడిగట్టారన్న ప్రచారం జరిగింది. గుంటూరులో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజాకు చెందిన ఎన్ఆర్ఐ కిట్స్ విద్యాసంస్థల సిబ్బంది పోలింగ్ బూత్ల వద్ద తిష్టవేసి ల్యాప్టాప్లతో హెల్ప్ డెస్క్లు పెట్టి నిబంధనలకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తుండగా ప్రజా సంఘాల నేతలు, కార్యకర్తలు అడ్డుకున్నారు. చాలా చోట్ల తమకు ఓటు వేయాలని అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, నాయకులను ఓటర్లను బెదిరిస్తున్నారన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఉత్తరాంధ్రలో పోలింగ్ కేంద్రాల్లోకి అధికార కూటమి నాయకులు, కార్యకర్తలు అక్రమంగా వెళ్లే అవకాశాలు ఉన్నందున చర్యలు తీసుకోవాలని రిటర్నింగ్ అధికారికి ఈసీకి పీడీఎఫ్ ఫిర్యాదు చేసింది. కూటమి అధికార దుర్వినియోగానికి కోర్టు ఉల్లంఘనలు, ప్రలోభాలు, బెదిరింపులు, హామీలు అటకెక్కించడం వంటి ఓటర్ల ఆగ్రహాన్ని మరింత పెంచుతున్నాయి. ఇది ఇలా ఉండగా ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని టీడీపీ కూటమి మద్దతు పోటీలను ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఏపీటీఎఫ్ అభ్యర్థి పి రఘువర్మ ప్రలోభాలకు దిగారని విపరీతమైన ప్రచారం జరిగింది. ఉపాధ్యాయులకు పంపిణీ చేసేందుకు గంట్యాడ మండలంలోని పోలీస్ స్టేషన్ సమీపంలో రాష్ట్ర మంత్రికి చెందిన రైస్ మిల్ గోడౌన్లో వందలాది గిఫ్ట్ బాక్సులను దాచి ఉంచారని పత్రికల వార్తలు వచ్చాయి. ఇప్పటికే కొన్ని గిఫ్ట్ బాక్సులను పంపిణీ చేసినట్టు ప్రచారం. ఈ సమాచారం తెలుసుకున్న పీడీఎఫ్ అభ్యర్థి విజయగౌరి మద్దతుదారులు బుధవారం రాత్రి ఆ గోడౌన్ వద్దకు వెళ్లి పరిశీలించారు. గోడౌన్కు తాళం వేసి ఉండటంతో దాన్ని తెరిచి గిఫ్ట్లను స్వాధీనం చేసుకోవాలని గంట్యాడ పోలీసులకు డిఆర్ఓకు డిఆర్ఓకు ఫిర్యాదు చేశారు. ఈ ఉపాధ్యాయులకు పంపిణీ చేసేందుకు గోడౌన్లో గిఫ్ట్లను దాచి ఉంచారని టీడీపీ మండల అధ్యక్షుడు కొండపల్లి భాస్కర్రావు నాయుడు, వెలమ కార్పొరేషన్ డైరెక్టర్ ఇతరులందరూ ఆరోపించారు. ఇక విషయం ఏంటంటే అధ్యాపకులు లాంటి వారు వేల రూపాయలు, లక్షల రూపాయలు తీసుకునే జీతాలుగా తీసుకునే వారు కూడా ప్రలోభాలకు, అంటే రైస్ కుక్కర్ల కోసము, కొద్ది క్యాష్ కోసము ప్రలోభాలకు గురవుతున్నారంటే డెమోక్రసీ పరిస్థితి ఏ స్థితిలో ఉన్నదో అర్థం చేసుకోవాలి. సామాన్య ఓటర్లు డబ్బు తీసుకుని ఓటు వేస్తున్నారని విమర్శ చేసే ముందు ఇటువంటి వారి కార్యకలాపాలు ఏమిటి అనే ప్రశ్న ఆత్మవిమర్శ అవసరము. అసలు ఎన్నికల సమయంలో, అంటే సార్వత్రిక ఎన్నికలు, అసెంబ్లీకి పార్లమెంటుకి సార్వత్రిక ఎన్నికల సమయంలో ఉద్యోగుల ప్రవర్తన, ఉద్యోగులు వ్యవహరించిన తీరు, పోస్టల్ బ్యాలెట్లో జరిగిన మతలబులు కూడా అప్పుడు చర్చకు వచ్చాయి. అంటే ప్రలోభాలకు లోబడి ఉద్యోగులు ఒక కూటమికి పనిచేశారన్న ఆరోపణలు వచ్చాయి. దాదాపు డెబ్భై శాతం మంది ఉద్యోగులు ఈ కూటమి ప్రలోభాలకు లో లోనై దాని వారికి అనుకూలంగా పనిచేశారని, ఎన్నికల యంత్రాంగాన్ని కలుషితం చేశారని కూడా వార్తలు వచ్చాయి. ఇప్పుడు ఈ ఉపాధ్యాయులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పట్టభద్రులు, ఉపాధ్యాయులు ప్రలోభాలకు గురుకోవడం చూస్తుంటే అప్పటి విమర్శల్లో వాస్తవం ఉన్నదన్న అనుమానాలు బయలుదేరుతున్నాయి.